ప్రభునందు ప్రియమైన వార్లారా, గత వారం మనం యెహెజ్కేలు గ్రంథ ధ్యానాలు ప్రారంభించాం. ఈరోజు మరికొన్ని విషయాల్ని మనం ధ్యానం చేద్దాం. మంచిది. యెహెజ్కేలు గ్రంథాన్ని యెహెజ్కేలు వ్రాసాడని, యెహెజ్కేలు దేవుని మహిమను గూర్చి ఆయన మహోన్నతమైనటువంటి విషయాలని చక్కగా వివరించినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఆయన మహిమ ఎంత ఉన్నతమైనదో ఆయన మహిమను గురించి, ప్రభావాన్ని గురించి ఆయన చెప్పడం జరిగింది. అయితే యెహెజ్కేలు గ్రంథాన్ని హీబ్రూలో యెహెజ్కేలు అని పదాన్ని ఉపయోగించారు. గ్రీకులో ఎస్కియేలు అనేటువంటి పదాన్ని. చిన్న మార్పు తప్ప మిగిలినవన్నీ కూడా యాజ్ it ఈస్గానే ఉంటాయి. అయితే దేవుని లేఖనాల్ని మనం చూస్తున్నప్పుడు యెహెజ్కేలు బూజీ కుమారుడు, తండ్రి పేరు బూజీ, అతడు యాజకుడిగా ఉన్నాడు, యాజకుని కుమారుడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇతను అహరోను గోత్రికుడు, సాదోకు వంశానికి చెందినవాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అహరోను దేవుని చేత ఏర్పరచబడినటువంటి వాడు, దేవుని చేత ప్రతిష్ఠించబడినటువంటి వాడు, దేవుడు ఎన్నుకున్నటువంటి వాడు. అట్టి కుటుంబంలో ఇతడు జన్మించాడు కనుక అట్టి భయభక్తుల్లో ఎదుగుచూ సేవలో ముందుకు కొనసాగుతున్నటువంటి ఈ వ్యక్తిని దేవుడు ప్రవక్తగా అతన్ని పిలిచాడు. మీరు గమనించినట్లయితే ఇతను చిన్ననాటి నుంచి దేవుని యందు భయభక్తుల్లో, ధర్మశాస్త్రం మీద పట్టు ఉన్నటువంటి వాడు, దేవుని సన్నిధిలో ఎదుగుచున్నటువంటి వాడు, భయభక్తులు కలిగినటువంటి వాడు, యాజక ధర్మాన్ని జరిగిస్తూ, యాజకత్వాన్ని జరిగిస్తూ ఏ రీతిగా ఉండాలో దేవుని సన్నిధిలో భక్తి శ్రద్ధలతో నడుచుకుంటున్నటువంటి వ్యక్తి ఈ యొక్క యెహెజ్కేలు. అలాంటి యవనస్తుని దేవుడు బలపరిచి ప్రవక్తగా అతన్ని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. మీరు గమనించాలి, ప్రవక్తకు అలాగే యాజకుడికి ఉన్నటువంటి వ్యత్యాసము. ప్రవక్తలు అనేటువంటి మాటను మనం చూడగానే ప్రవక్త దేవుని మాటలని ప్రజలకు తెలియజేసేవాడు. దేవుడు ఏ సందేశాన్ని చెప్పమన్నాడో ఆ సందేశాన్ని తూచా తప్పకుండా, ఒక్క పొల్లు పోకుండా యాజ్ it ఈస్గా ప్రజలకు తెలియచేయటమే. అది కర్ణ కఠోరమైనటువంటిది అయినప్పటికీ, కష్టాన్ని కలిగించేటమైనటువంటిది అయినప్పటికీ అది చెప్పవలసిన బాధ్యత ప్రవక్త మీద ఉంది. అందుకని మీరు చూస్తారు, రాజు అయినటువంటి దావీదు దగ్గరికి నాతాను ప్రవక్త వచ్చి అంటాడు, ఇదిగో ఆ మనుష్యుడవు నీవే అని చెప్పినప్పుడు ఆ మనుష్యుని బంధించి చెరసాల్లో వేయండి, చిరచ్ఛేదనం చేయండి అని అనలేదు రాజు. రాజు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు గనుక ఆ మాటలు విని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాడు. అయితే ఉన్న సందేశాన్ని ఏదైతే దేవుడు చెప్పమన్నాడో ఆ సందేశాన్ని ఖచ్చితంగా వారు నొచ్చుకున్నా బాధపడినా దేవుడు చెప్పమన్నాడు గనక ఆ మాటలు చెప్పడం అనేటువంటిది ప్రవక్త యొక్క అభిమతం. మీరు గమనించాలి. అందుకే యెషయా ప్రవక్త రాజైన హిజ్కియా దగ్గరికి వెళ్ళి, ఇదిగో నిన్ను నీవు చక్కబరుచుకో అని చెప్పి దేవుడు చెప్పాడు. చక్కబరుచుకో, నిన్ను నీ దినం లెక్క చూసుకుని ఇంటిని నువ్వు చక్కబరుచుకో అని చెప్పినప్పుడు ఆ హిజ్కియా దేవుని తట్టు తిరిగి, ప్రభువా నీ సన్నిధిలో నేను ఏ రీతిగా నడుచుకున్నానో అని కన్నీరు కార్చాడు. అయితే దేవుడు చెప్పమన్నాడు. దేవుడు చెప్పమన్నది ఏమైతే చెప్పమన్నాడో ఆ మాటలు వెళ్ళి చెప్పాడు. నీకు ఆయుష్ తీరిపోయింది, ఇంకా నువ్వు ప్రభు చ నేను నీ ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పమన్నాడు. ఆ రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతున్నప్పుడు మరలా అతడు కన్నీరు కార్చటను బట్టి దేవుడు మరలా యెషయా ప్రవక్తతో మాట్లాడి, నీవు వెళ్ళి అతనితో చెప్పు, మరలా నేను అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్నిస్తున్నానని. దేవుడు ఏదైతే చెప్పమన్నాడో ఆ మాటలు చెప్పడము ప్రవక్త యొక్క అభిమతం. ప్రవక్త చెప్పవలసింది ఏంటంటే దేవుడు ఏ మాటలైతే చెప్పాడో అవే వారికి తెలియచేయాలి. సొంత మాటలు కానీ కల్పిత మాటలు కానీ వారికి చెప్పడానికి వీల్లేదు. ఈనాడు చాలామంది ప్రవక్తలని చెప్పుకుంటున్నటువంటి వారు వాళ్ళు చెప్పినటువంటి ప్రవచనాలు ఏమున్నాయంటే, దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నీకు అది చేస్తాడు, దేవుడు నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు, నీ బిడ్డకు భవిష్యత్తు ఈ అద్భుతంగా ఉండబోతుంది, నీవు ఇల్లు కట్టుకోబోతున్నావు అని చెప్తూ ఉన్నారు. అవి చెప్పకూడదని నేను అనట్లేదు. అయితే ప్రవక్తగా దేవుని ఉపదేశము దేవుని నోట నుండి ఏ మాటలైతే వచ్చినవో అవి ఖచ్చితంగా చెప్పవలసినటువంటి విషయము ప్రవక్తకు ఉంది. యాజకుడు మానవుల విషయాలని దేవునికి చేరవేసేవాడు. మానవుల పక్షంగా దేవునితో పోరాడేవాడు. మానవుల పక్షంగా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చేవాడు. ప్రభువా, నీ బిడ్డలందరూ ఈ రీతిగా ఉన్నారు, ఈ కష్టాల్లో ఉన్నారు, ఈ అప్పుల్లో ఉన్నారు, ఈ వేదనలో ఉన్నారు, వారి బాధ నుంచి, వారి దుఃఖాన్ని నుంచి, వారి కష్టాల నుంచి, వారి ఇబ్బందుల నుంచి నువ్వు వారిని విమోచించు ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు యాజకుడు. యాజకునికి అలాగే ప్రవక్తకు ఉన్నటువంటి వ్యత్యాసం అది. యెహెజ్కేలు యాజకుడిగా ఉన్నాడు. అలాగే ఇర్మియా ప్రవక్త కూడా యాజకుడిగా ఉన్నాడు. ఇర్మియా కూడా యాజకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు పిలిచాడు. దేవుడు ప్రవక్తగా అభిషేకించాడు. యెహెజ్కేలు యాజకుడిగా ఉన్నటువంటి వాడిని ప్రవక్తగా అభిషేకించాడు. అలాగే యెహెజ్కేలు మాత్రమే కాకుండా యిర్మీయాను కూడా దేవుడు ప్రవక్తగా, అతన్ని యాజకుడిగా ఉన్నటువంటి యిర్మీయాను ప్రవక్తగా అభిషేకించాడు. దేవుడు పిలిచాడు, వారిని ఎన్నుకున్నాడు. అద్భుతమైనటువంటి ప్రవచనాలు వారు చెప్పారు. పెద్ద ప్రవక్తల్లో వారు చేర్చబడ్డారు. అంత మాత్రమే కాదు ప్రియారా, యిర్మీయాకు వివాహం కాలేదు, కానీ యెహెజ్కేలుకు వివాహమైంది. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఐదు అధ్యాయంలో ఆ మాటలు మనం చూడగలుగుతాం. అయితే యెహెజ్కేలు తన భార్యను తన మత సాంప్రదాయ ప్రకారంగా అతడు బరియలు చేసే అవకాశం అతనికి లేకపోయింది. ఎందుకనంటే అతడు చెరపట్టబడినటువంటి దేశంలో అతని భార్య చనిపోయింది. బబులోను ఆ యొక్క కెబారు నదీ ప్రదేశంలో అతడు దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడు కదా, ఆ ప్రాంతంలోనే అతని భార్య మరణించింది. ఆ భార్య మరణించినప్పుడు అతని మత సాంప్రదాయ ప్రకారంగా అతను చేయడానికి అతనికి అవకాశం లేకపోయింది. అయినప్పటికీ దేవుని మీద భారం వేసుకుని దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ నడిచినటువంటి వాడు యెహెజ్కేలు.
ప్రవక్త అయినటువంటి యిర్మీయా బోధలు విని పెరిగారు. దానియేలు కానివ్వండి, యెహెజ్కేలు కానివ్వండి, వారు ఆ బోధలు, ఆయన రాసినటువంటి రచనలు వారు చదివి ఆయన ప్రసంగాలు ప్రభావితం చేయబడినటువంటి వారు. ఆ వాక్యాలు, ఆ ప్రవచన వాక్యాలు, ఆయన చేసినటువంటి బోధలు విని వీరు భక్తి శ్రద్ధలతో జీవించినటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగి. మనం గమనించినట్లయితే ప్రియులారా, బబులోను చెరలో ఉన్నటువంటి దానియేలు కానివ్వండి, బబులోను చెరలో ఉన్నటువంటి యెహెజ్కేలు కానివ్వండి, వీరిరువురు కూడా ఎప్పుడూ తారసపడలేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా కలుసుకోలేదు. ఎందుకనంటే ఆయనేమో రాజు యొక్క ఆస్థానంలో ఉన్నాడు, రాజు సంస్థానంలో ఉన్నాడు. ఈయనేమో నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ప్రవక్త, ఆయనేమో అక్కడ ప్రవక్తగా దానియేలు ఉన్నాడు. దానియేలుకి దేవుడు అనేక విషయాల్ని తెలియచేస్తూ దేవుడు అతన్ని బలపరిచి అతన్ని వాడుకున్నాడు. అయితే వారు ఇరువురు కూడా యిర్మీయా చేసినటువంటి బోధలు చేత ప్రభావితం చేయబడినటువంటి వారు. యిర్మీయా పోని వీరిని కలుసుకున్నాడా అంటే యిర్మీయా కూడా వీరిని కలుసుకోలేదు. యిర్మీయా బయట ఎవరైతే విడువబడ్డారో వాళ్ళ యొక్క ఆ మిగిలినటువంటి వారికి యిర్మీయా గారు ఆయన దేవుని ఉపదేశాన్ని చెప్పాడు. ఆయన వృద్ధుడిగా ఉన్నాడు. అయితే వీరు అందరూ కూడా సమకాలీనులుగా మనం చూస్తాం. ఎందుకనంటే వయసులో వయోభేదం ఉంది కానీ వారికి, కానీ వారందరూ కూడా ఒకే కాలంలో ఇంచుమించుగా వారు ఉన్నారు. ఆ ప్రవచనాల్ని వారు తెలియజేశారు. బయట ఈయన ప్రవచించాడు, ఐగుప్తు చెరలో మిగిలినటువంటి వారికి యిర్మీయా గారు ప్రవచిస్తున్నాడు. బబులోను చెరలో నదుల దగ్గర ఉన్నటువంటి వారికి యెహెజ్కేలు ప్రవచించాడు. రాజు యొక్క సంస్థానములో, రాజు యొక్క అధీనములో, రాజు యొక్క కోటలో దానియేలు ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిది అధ్యాయాలు కలిగి ఉంది ప్రియులారా. ఈ నలభై ఎనిమిది అధ్యాయాల్ని నాలుగు భాగాలుగా మనం విభజించితే ఆ బైబిల్ పండితుల్ని నాలుగు భాగాలుగా విభజించారు. మొదటి అధ్యాయం నుంచి మూడు అధ్యాయాల వరకు దేవుని యొక్క మహిమా ప్రభావ దర్శనాల గురించి చెప్పబడింది. యెహెజ్కేలు గ్రంథము నాలుగో అధ్యాయం నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు మనం గమనిస్తే ప్రియులారా, యూదా ప్రజలైనటువంటి వారు, ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటుని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఉగ్రత, వారి యొక్క తిరుగుబాటును గుర్చినటువంటి విషయాలు ఆ అధ్యాయాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. మూడోదిగా మనం గమనిస్తే యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఐదు నుండి ముప్పై రెండు అధ్యాయాల భాగాన్ని మనం చూస్తే యూదా ప్రజలకు కలిగినటువంటి విపత్తు, వారు తిరుగుబాటు చేశారు కదా, దేవునికి వ్యతిరేకంగా వారు జీవించారు కదా, వారి మీద దేవుని ఉగ్రత, వారికి చేసినటువంటి తిరుగుబాటును బట్టి వారికి కలిగినటువంటి విపత్తును చూచి చుట్టూ ఉన్నటువంటి ఏడు అన్య దేశాలు ఉన్నాయి. ఆ చుట్టూ ఉన్నటువంటి దేశాలు యొక్క తీర్పు, దేవుడు ఆ అన్య దేశాలకు ఇచ్చినటువంటి తీర్పు, వారు వారి మీద అపహాస్యం చేయటము, ఇవన్నీ కూడా మనకు దాంట్లో కనబడుతూ ఉన్నాయి ప్రియులారా. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు ఉన్నటువంటి భాగాన్ని మనం చూస్తే ఇశ్రాయేలీలు ఏ రీతిగా విమోచించబడ్డారో, వారు మరలా ఆ చెర నుంచి బయటకు ఏ రీతిగా తీసుకుని రాబడ్డారో, అంత మాత్రమే కాదు, మరలా వారు దేవుని మహిమను దేవుని మందిరములోనికి తిరిగి రావటం, దేవుని మందిరములో నుంచి మహిమ వెళ్ళిపోయింది, ఆ మహిమ మరలా తిరిగి రావటము, ఇవన్నీ కూడా వెయ్యేండ్ల పరిపాలనకు సంబంధించిన విషయాలన్నీ కూడా అక్కడ దాంట్లో తేటగా వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథంలో నీ దేవుడైన యెహోవాను నేనే అనేటువంటి పదము అరవై ఐదు సార్లు మనం చూస్తాము. దేవుని మహిమ అనేటువంటి పదము పంతొమ్మిది సార్లు మనం చూస్తాము. నరపుత్రుడా అనేటువంటి పదము తొంభై ఒక్క సార్లు వ్రాయబడినట్లుగా మనం చూస్తాము. యెహోవా హస్తము ఏడు పర్యాయాలు వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇంకా చాలా విషయాలు దేవుని లేఖనాల్లో ఉన్నాయి, మనం వాటిని మనం ధ్యానించుదాము. పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము మనం చదువుతాం. ముప్పై ఐదవ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నది ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని గూర్చినటువంటి దర్శనములు నాకు కలిగను అనేటువంటి మాటల్ని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుని గూర్చిన దర్శనాలు దేవుడు పిలిచి ముప్పై సంవత్సరాల వయస్సులో దేవుడు అతన్ని పిలిచాడు. చూడండి, ముప్పై సంవత్సరాల వయసులో ఎందుకు అతన్ని పిలుచుకుని దేవుడు ఏర్పరచుకున్నాడు అని అంటే, యూదులు పన్నెండు సంవత్సరాల నుంచి వారు ఒకవేళ మాట్లాడితే ఆ వయసులో వారిని బాలుడిగా కొట్టివాడేస్తారు. వీడి పిల్లోడికి వీడికి ఏం తెలియదని ఆ ఎన్ని ఎంత అద్భుతంగా ప్రసంగం చేసినా, ఎన్ని అద్భుతమైన విషయాల్ని వారు చెప్పినప్పటికీ ఇతడు బాలుడు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభు వారు ప్రారంభించినప్పుడు ఆయన వయస్సు ముప్పై సంవత్సరాన్ని లూకా సువార్తలో మనం చూస్తాం. అలాగే మనం చూస్తే ప్రియులారా, ఫరో అనేటువంటి వ్యక్తి నీవే ఈ ఐగుప్తు దేశం అంతటి మీద అధికారి అని చెప్పి ఆ యొక్క యోసేపును అతడిని ఆ పరిపాలన అంతా అతనికి అప్పగించినప్పుడు కూడా అతని వయస్సు ముప్పై సంవత్సరాలని లేఖనంలో మనం చూస్తాం. చూడండి, ముప్పై సంవత్సరాల వయస్సులో ముందుగా అతనికి దేవుడు రాజ్య పరిపాలన ఇస్తే చేయలేకపోదుడు, ఎలా పరిపాలించాలో ఏంటో తెలియదు. అందుకనే ముప్పై సంవత్సరాల వయస్సు వారికి ఒక ప్రామాణికంగా ఏజ్ లిమిట్ పెట్టారు. ముప్పై సంవత్సరాలు యేసుప్రభు వారు తన యొక్క కుటుంబాన్ని ముప్పై సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఆయన కాశ్మీర్ వెళ్ళిపోయాడని రకరకాల కథనాలు ఎవరికి వచ్చినట్లుగా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. కానీ పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఆయన నజరేతులోనే ఉన్నాడు, తల్లికి సహకారిగా ఉన్నాడు, కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. తన తండ్రి చేస్తున్నటువంటి ఆ కార్పెంటరీ వర్క్ చేస్తూ, ఇంటి దూలాలను వేస్తూ, ఇంటి పైన రూఫులు చేస్తూ ఆయన ఇంటి పని అంతటిని కూడా చేసి కుటుంబాన్ని పోషించాడు. ఎందుకనంటే యోసేపు మరణించాడు. అందుకని యేసుప్రభు వారు తన యొక్క తల్లిని గూర్చినటువంటి బాధ్యత తాను ప్రేమించినటువంటి శిష్యునికి అప్పగించాడు.
తన తర్వాత ఉన్నటువంటి సహోదరులు పుట్టినటువంటి యోసేపుకి మరియమ్మకు పుట్టినటువంటి సంతానం ఉన్నటువంటి వారికి అప్పగించలేదు. ఆ బాధ్యత అంతా కూడా తన ప్రియశిష్యుడిగా పేరు పొందినటువంటి యోహానుకి ఆ బాధ్యతను అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, గమనించాలి ప్రభునందు ప్రియమైన వారులారా, ముప్పై సంవత్సరాల వయసు వరకు ఆయన కుటుంబాన్ని పోషిస్తూ కుటుంబ బాధ్యతలు నిర్వర్తించి తల్లికి వారి కుటుంబస్తులకి అండగా ఉన్నాడు. ఆయన ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత తన తండ్రి పరలోకపు తండ్రి ఏ పనులైతే అప్పగించాడో, ఎందు నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడో, ఆయన రక్షణ కార్యం కొరకు, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఆయన సువార్తను ప్రకటిస్తూ ఆయన సంచరించి ఆయన దేవుని రాజ్యాన్ని గురించి బోధించినటువంటి విషయాల్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాల వయసులోనే, యోసేపు ముప్పై సంవత్సరాల వయసులోనే యాజకుడిగా ఉన్నటువంటి వారు వారు చేయవలసినటువంటి విధులను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియచేయబడతా ఉంది. యాజక ధర్మం చేయడానికి మందిరంలో పనికి చేయాలనేటువంటి వారికి ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వారిని ఎన్నుకున్నారు. దేవుని లేఖనాల్లో మాటలు మనం చూస్తాం. సంఖ్యాకాండము నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఆ మాటలు మనం చూడగలుగుతాం. ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్ష గుడారములో పనిచేయుటకు సేనగా చేరగల వారందరి సంఖ్యను వ్రాయించుము. చూడండి, ముప్పై సంవత్సరాలు పైబడినటువంటి వారిని మొదలుకొని యాభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి వారిని ఒక సేనగా దేవుణ్ణి పరిచర్య చేయడానికి వచ్చినటువంటి వారిని మీరు సమకూర్చండి అనేటువంటి విషయాన్ని దేవుడు చెప్పాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారు కూడా ఆయన ముప్పై సంవత్సరాల వయసులో ఆయన వచ్చాడు అని చెప్పడానికి మీరు చూస్తే లూకా సువార్తలో ఆ మాటలు మనం చూస్తాం. ఆ రెఫరెన్స్ కూడా మనం చదువుతాం ఒకసారి. లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఆ మాటలు మనం చూస్తాం. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. యా ఆయన ముప్పది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాతే బోధించడం ప్రారంభించాడు. లేకపోతే వీడికి ఏం తెలియదురా, వీడు బాలుడురా, ఆడు చంటిపిల్లాడు ఏదో మాట్లాడాడు, ఆడి మాటలు వినటం ఏంటని చెప్పి యూదులు వినరు. ఎప్పుడు చిన్నపిల్లలు కూడా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. కానీ ఒక ఏజ్ లిమిట్ పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క తాత్వికమైనటువంటి విషయాలను గురించి వారు చదవాలి. ఎందుకనంటే పన్నెండు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వయసులో వారు ఈ యొక్క ఐదు కాండాలని, తోరాను వారు బైహార్ట్ చేస్తారు. పన్నెండు సంవత్సరాల నుంచి వారు పై స్టడీస్ చదువుతారు. ఈ యొక్క బైబిల్ థియాలజీని వారు చర్చిస్తుంటారు. దానికి చర్చించిన తర్వాత వారు సర్టిఫై చేయబడి వారు దేవుని వాక్యాన్ని బోధిస్తుంటారు. వారికి కాండము మొదలుకొని ద్వితీయోపదేశ కాండం వరకు కంటతా పెడతారు. ప్రతి వచనం వెంబడి వచనం చెప్పగలుగుతారు ప్రతి వ్యక్తి. ఎందుకంటే దేవుడు వారికి ఆ న్యాయ విధులు నేర్పించమని చెప్పాడు. వారు వాటిని చదువుతుంటారు. ఒకవేళ మనం ఇజ్రాయెల్ వెళితే ఆ ప్రాంతంలో వెళ్ళినటువంటి వారు చెప్తున్నటువంటి మాటలు, అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఒకవేళ ఆ వారి మధ్య తిరుగుతున్నా వాళ్ళు మన వైపు తేరి చూడరు, దేవుని వాక్యాన్ని చదువుతుంటారు.
వాళ్ళ ధర్మశాస్త్రాన్ని ముందు వేసుకుని కూర్చుని ఆ తోరాన్ని వారు చదువుతుంటారు, బైహార్ట్ చేస్తుంటారు. ఎవరో వచ్చారు సందర్శకులు చూద్దాం ఎలా ఉన్నారో అని చూడరు, తల తిప్పరు. వాళ్ళ పనిలో వాళ్ళ నిమగ్నమై ఉంటారు. చూడండి ఎంత భక్తి, ఎంత శ్రద్ధతో వారు నేర్చుకుంటున్నారు. మనోళ్ళని చదవరా బాబు అంటే వీధిలో ఎవడన్నా ఐస్ క్రీమ్ వెళ్తుందా, లేకపోతే అయ్యి వెళ్తున్నాయా ఇవి వెళ్తున్నాయా అని చూస్తారు. కానీ వాళ్ళు అలా కాదు. వాళ్ళ ముందు జనాలు తండోపతండాలుగా తిరుగుతున్న వాళ్ళ కాన్సన్ట్రేషన్తో కూడా దేవుని వాక్యం మీద ధర్మశాస్త్రం నేర్చుకుంటారు. బాల్యం నుంచి వాళ్ళు అంత పట్టుదలతో దేవుని వాక్యాన్ని నేర్చుకున్నారు. దేవుని వాక్యం మీద గురి తర్వాత పై చదువులకు వెళ్ళి వాటిలో విషయాల్ని గ్రహించి అప్పుడు బోధించడం. ఇక్కడ మనం చూస్తే ముప్పై సంవత్సరాల వయస్సులో యేసు ప్రభు వారు బోధించారు. ఇంకా మనం గమనిస్తాము, ఇంకొక మాటను కూడా పరిశుద్ధ గ్రంథంలో చూచి ఆది కాండంలో నుంచి ఒక మాటను మీకు చూపించి ముందుకు సాగిపోతాను. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని కూడా మనం చూస్తే, యోసేపు ముప్పై సంవత్సరాల వయసులో ఐగుప్తు దేశం మీద అధికారిగా నియమించబడెను. దేవుని నామన స్తోత్రం కలుగును గాక. యోసేపు ముప్పై సంవత్సరాల వయసులో అతడు ఏం చేయబడ్డాడు? అధికారిగా నియమించబడ్డాడు. అధికారిగా నియమించబడి ఆ దేశమంతా సంచారం చేసి ఎవరు ఎలా ఉన్నాయో ఏంటో అక్కడ పరిస్థితులన్నీ చూచి అప్పుడు అతడు అతడికి ముందుగానే దేవుడు తీసుకెళ్ళిపోయి చెరలో ఉన్నప్పుడు అతనికి రాజ్యాన్ని అప్పగించి ఉంటే అతడు బ్యాలెన్స్ చేయలేకపోయేవాడు. కష్టాలు వచ్చినప్పుడు, కరువులు వచ్చినప్పుడు ఎలా చేయాలో తెలియదు. అతడు కష్టపడ్డాడు, అనేక కష్టాలు గుండా అతడు ఇబ్బందులు కొలిమి గుండా వెళ్ళాడు. వెళ్ళి ఇప్పుడు ఆ కష్టాలన్నిటి నుంచి ఎలా ఛేదించాలో ఆ జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. దేవుడు నేర్పించాడు. మోషేను కూడా అతనికి ఓపిక, ఓర్పును నేర్పించాడు. మీరు చూడండి, అతను మిద్యాను అరణ్యంలో నలభై సంవత్సరాలు ఉన్నాడు. మిద్యాను ప్రదేశంలో నలభై సంవత్సరాలు ఉండి అరణ్యంలో తిరుగుచు గొర్రెలను మేపిన తర్వాత దేవుడు తీసుకొచ్చి ప్రజల దగ్గర తీసుకొచ్చాడు. నలభై సంవత్సరాలేమో ఐగుప్తు విద్యలు నేర్చుకున్నాడు. నలభై సంవత్సరాలేమో అతడు ఏం చేశాడు? మిద్యాను మందను మేపాడు. నలభై సంవత్సరాలు ఇశ్రాయేల్ ప్రజలు నడిపించాడు. ఎంత అద్భుతంగా దేవుడు నేర్పించి ఓర్పును, లేకపోతే రోజుకొకరిని కూడా చంపేదాడు. అతడు ఒక దెబ్బకి చంపేశాడు ఐగుప్తీని. ఇశ్రాయేల్ కోపంతో అతడు చేసినటువంటి అవిధేయతను బట్టి చాలామందిని చంపేదాడు. కానీ దేవుడు ఓర్పును సహనాన్ని ఇచ్చాడు. అతడు అవన్నీ కూడా ఆ మిద్యాను అరణ్యంలో నేర్చుకున్నాడు దేవుని దర్శనంతో. నేర్చుకున్న తర్వాత, ఓర్పుగా వచ్చిన తర్వాత, నేర్చుకున్న తర్వాత అతన్ని తీసుకొచ్చి ఐగుప్తులో పెట్టాడు. ఇప్పుడు అంటాడు, వాళ్ళు అవిధేయత చేస్తే, ప్రభువా నీవు ఎందుకైనా తీసుకొచ్చావు వీళ్ళని, నువ్వు కొట్టి చంపేయడానికైనా నాశనం చేయడానికైనా తీసుకొచ్చావు, ఈ అరణ్యంలో పండుటాకుల వల్లే రాలిపోవడానికా వీళ్ళు తీసుకొచ్చావు, అలా అయితే నా పేరుని జీవగ్రంథంలో తీసే ప్రభు అని దేవునితో పోరాడు. ఎంత ఓర్పండి, ఎంత సహనమండి. ఎక్కడిది అని అంటే అంత కోపిష్టైనటువంటి వ్యక్తికి దేవుని పాదాల చెంత దీర్ఘశాంతం, సమాధానం, నెమ్మదిని అతని జీవితంలో దేవుడు నింపాడు. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తే ముప్పై సంవత్సరాల వయసులో దేవుడు అతనిని తన సేవకు పిలిచి పరిచర్య భాగ్యాన్ని అప్పగించాడు. అతడికి ఆకాశములు తెరవబడగా అంటున్నాడు. ఆకాశ మండలం తెరవబడింది. ఆ పైన ఉన్నటువంటి ఆకాశ మండలం తెరవబడిన తర్వాత దేవుని గూర్చిన దర్శనాలు చూస్తాము. ఈ మొదటి అధ్యాయంలో మొదటి వచనానికి, ఈ మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనానికి లింక్ ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే దేవుని గూర్చినటువంటి దర్శనాలు అతడు చూస్తూ ఉన్నాడు. ఒకటి కాదు, దర్శనములు అని చెప్పండి. ఏం చూశాడు? దేవుణ్ణి గూర్చినటువంటి దర్శనాలు అతడు చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆకాశంలో తెరవబడగా యెహెజ్కేలు దేవుని గూర్చినటువంటి దర్శనాలు చూస్తున్నాడు. ఏం చూశాడంటే దేవుని మహిమను, దేవుని ప్రభావాన్ని ఆయన చూసినట్లుగా మనం చూస్తున్నాం. ఈ దర్శనాన్ని ఎవరు కూడా వర్ణించలేం. ఎందుకనంటే దేవుడు ఆ యెహెజ్కేలుకి చూపించినటువంటి దర్శనం అంత ఉన్నతమైనటువంటి, అద్భుతమైన, మానవుని మేధస్సుకు అందనటువంటి అద్భుతమైన విషయాల్ని అక్కడ వ్రాయబడటం మనం చూస్తాం. సేవకు పిలువబడటానికి దేవుడు అతనికి ఒక దర్శనం ఇచ్చాడు. మోషేని కూడా దేవుడు పిలిచినప్పుడు అతనికి ఒక దర్శనాన్ని ఇచ్చాడు. మండుచున్నటువంటి పొదను చూచాడు, స్వరాన్ని విన్నాడు. దాంట్లో నుంచి దేవుడు ఒక ప్రకాశమైనటువంటి అక్కడికి వెళ్ళిన తర్వాత నీ చెప్పులు విడువమని చెప్పి దేవుడు అతనితో మాట్లాడాడు. అక్కడ అద్భుతమైనటువంటి ప్రకాశమానమైనటువంటి వెలుగును చూచాడు. పొద మండుచున్నట్టుగా దూరానికి కనబడింది, కానీ దగ్గరికి వెళ్ళగానే అద్భుతమైనటువంటి దేవుని మహిమను, ప్రభావాన్ని అతడు చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అక్కడ నుండి అతని జీవితం టర్న్ టర్న్ అయిపోయింది. అతడు గొప్ప నాయకుడిగా చేయబడ్డాడు. మూడో అధ్యాయంలో అతనికి కలిగినటువంటి దర్శనాన్ని గురించి, పొద దర్శనాన్ని గురించినటువంటి విషయాలు మనం చూస్తాం. ప్రియులారా, యెషయా ప్రవక్తకు దేవుడు దర్శనాన్ని ఇచ్చాడు. దేవుని సింహాసనం మీద ఆసీనుడైనటువంటి మహోన్నతుడైనటువంటి ప్రభు యొక్క ప్రభావాన్ని మనం చూస్తాం. అక్కడ శరాపులతో ఆయన పొగడబడటం మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ కూడా యెహెజ్కేలుకు శరాపులు కనబడతా ఉన్నారు, కెరూబులు కనబడతా ఉన్నారు, ఆయన దూతల సమూహం కనబడతా ఉంది. చాలా అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా అక్కడ రాశాడు. నాలుగు జీవులు కనబడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆ దర్శనాల్లో భాగంగా మనం, అందుకనే దర్శనాలు అని చెప్పబడి దేవుని గూర్చినటువంటి దర్శనాలు అతడు చూస్తూ ఉన్నాడు. దేవుని సింహాసనం కనబడింది, ఆయన రథం కనబడింది, ఆయన రథం మీద ఆసీనుడై ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రభువు ఆసీనుడై ఉన్నాడు. అక్కడ చక్కని సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుణ్ణి అక్కడ చూస్తూ ఉన్నాడు. ఆ సింహాసనం మీద ఆసీనటువంటి ఆ రథం కనబడుతూ ఉంది. అగ్నిమయముగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కనబడుతూ ఉన్నాయి. అగ్ని గోళం వలె ఉన్నటువంటి ఆయన తలపైన నీలమయమైనటువంటి సింహ, ఆ యొక్క ఇంద్ర నీలమయమైనటువంటి ఇంద్రధనస్సు, మహిమ, ఆ తేజస్సు, ఇవన్నీ కూడా చూస్తున్నాడు. మహిమ ప్రభావాన్ని చూస్తున్నాడు. ఆ మహిమను గూర్చి వర్ణించడం ఎవరి తరం కాదు. ఎందుకంటే అంత ఉన్నతమైనటువంటి మహిమను, అంత అద్భుతమైనటువంటి ప్రభావ దర్శనాన్ని చూచినటువంటి భాగ్యము యెహెజ్కేలు కలిగి.
అలాగే ఇతడు ఆరో అధ్యాయంలో యెషయా కూడా దేవుని మహిమను చూచాడు, ప్రభావ మహిమను చూచాడు, ఆయన తేజస్సును చూచాడు, సింహాసనాసీనుడైనటువంటి అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైనటువంటి దేవుని చూచాడు. అలాగే ఇంకొక ఆయన కూడా దర్శనాన్ని చూచాడు, అపోస్తుడైనటువంటి యోహాను కూడా దేవుని ఆకాశము తెరవబడగా ప్రభువు యొక్క స్వరూప దర్శనాన్ని చూచాడు. దేవుణ్ణి గూర్చినటువంటి విషయాలు మొదటి అధ్యాయం పది నుంచి మీరు చదివితే అక్కడ కొన్ని విషయాల్ని తెలియచేస్తూ వచ్చాడు. ఆయన ప్రభావాన్ని గురించి, ఆయన మహిమను గురించి వర్ణిస్తూ వచ్చాడు. దేవునిని గూర్చినటువంటి వర్ణన అంతా కూడా అక్కడ కనబడింది. చాలామంది ఈనాడు అయ్యగారు మాకు కూడా దర్శనం వచ్చేసిందని అంటున్నారు. కళ్ళు మూసుకుని నాకు కూడా దర్శనం వచ్చిందండి, ప్రార్థనలో నిద్రపోతుంటారు, నిద్రపోయి కలయి నాకు కూడా దర్శనం వచ్చిందండి, ఈ దర్శనం భావం ఏంటండి అని చాలామంది అడుగుతారు. ఒకసారి ఒక సహోదరి వచ్చింది, వచ్చి నా దగ్గరికి అంటుంది, అయ్యా అయ్యగారు నాకు దర్శనం వచ్చిందండి, పలానా దర్శనం. ఏంటిది? ఆ దర్శనం ఒక అరగంట చెప్పింది ఆవిడ, ఎలా ఎలా జరిగిందని. నేను చెప్పాను, అమ్మ ప్రార్థన చేయి, కలలు వేరు దర్శనాలు వేరు. దేవుడు దర్శించినప్పుడు ఈనాడు దేవుని దర్శనాన్ని మనం ఎలా పొందగలుగుతాం? దేవుని వాక్యములో మనకన్నీ తేటగా ఉంది. ఆనాడు దేవుడు తను తను రివీల్ చేసుకున్నాడు. ఈనాడు యెహెజ్కేలుకి, అలాగే మనం చదివినటువంటి ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే అపోస్తలుడైన యోహాను గారికి, యెషయాకి, వీళ్ళన్నీ కూడా లేఖనా లేఖనంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడం వలన ఆయనను దర్శించగలుగుతాం, ఆయన ప్రభావాన్ని మనం చూడగలుగుతాం, ఆయన కృపను మనం పొందుకోగలుగుతాం. కనుక ఈనాడు నేను పండుకున్న నాకు దర్శనాలు కలిగినాయి అని నువ్వు కలలు చెప్పడం కాదు. ఆమె చెప్పి నేను చెప్పాను ఆమెకు, నీవు కలగన్నావమ్మా, ఆ కల వల్ల నువ్వు కలత చెందుతున్నావు, ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడు, నేను కూడా ప్రార్థన చేస్తాను, దాని గురించి భీతి చెందవలసింది ఏం లేదు, దేవుడు ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాడని ఆ దర్శనం యొక్క విషయాల్ని తెలియచేయడం జరిగింది. చూడండి, చాలామంది కలలను కని వారు వచ్చి స్వప్నాలు పొంది అవే దర్శనాలు అనుకుంటా ఉన్నారు. దేవుడు దర్శిస్తే ఆ వ్యక్తి జీవితం మారిపోతుంది. దేవుడు దర్శించినప్పుడు మోషే జీవితం మారిపోయింది. దేవుడు దర్శించినప్పుడు యోహాను జీవితం మారిపోయింది. పత్మసు ద్వీపంలో దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు. అలాగే దేవుడు దర్శించినప్పుడు యెహెజ్కేలు జీవితం ప్రవ ప్రవక్తగా అభిషేకించబడ్డాడు. తనే ఒక మోడల్గా ఉన్నాడు, రోల్ మోడల్గా ఉన్నాడు. తనే ఒక రోల్ మోడల్గా ఉండి తననే అన్ని విషయాల్లో తను తాను చూపించుకున్నాడు. నేను నేను ఏదైతే చేస్తానో అది మీ జీవితంలో జరుగుతుందని ఒక సూచనగా దేవుడు అతను ఎన్నుకున్నాడు. అట్టి రీతిగా వాళ్ళు మార్చబడ్డారు. దేవుని దర్శనం వారి జీవితాన్ని మార్చింది. మరి నీ జీవితం మారుతుందా? దర్శనం పొందుకున్నాను అంటున్నావు, ఎప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలాగ ఉన్నావో ఇప్పుడు అదే పరిస్థితి, అదే ప్రార్థనలేమి, అదే అనుభవాలు, నీ జీవితంలో మార్పు లేని స్థితి. దేవుడు దర్శిస్తే నీ జీవితం మారాలి, కానీ మార్పు లేనటువంటి పరిస్థితి. లోక విషయాలకు, లోక పరిస్థితులకు నువ్వు చోటిస్తా ఉన్నావు. కనుక దేవుడు వారిని దర్శించిన విధానాన్ని మనం చూస్తాం. కొద్ది మాటల్ని పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకలు దీవించిన గాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, యెహెజ్కేలు గ్రంథాల గురించి కొన్ని విషయాలు మేము ధ్యానం చేయడానికి నువ్వు కృపనిచ్చావు. ఈ మాటలు మా వినికిడిలో దీవించండి నాయన. నీ ఆత్మ నడిపింపు నీ సన్నిధి మాతో ఉంచండి నాయన. మిగిలిన విషయాల్ని ధ్యానించడానికి నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని, అన్ని విషయాల్లో నీ కృప నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు ఉన్నత నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.